హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాయ కర్రీ అండి. ములక్కాయ కూర అయినా సరే కొంచెం పొడి వేసి చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైప్ కర్రీని నేను ఎప్పుడూ పెళ్ళికి ముందు తినలేదండి. పెళ్ళైన తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే తిన్నాను అనమాట. ఈ కర్రీని నేను ఎప్పుడూ ట్రై కూడా చేయలేదు, ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఎప్పుడు ములక్కాయ కర్రీ చేసినా ములక్కాయ పులుసు చేస్తాను, లేకపోతే ఉల్లిపాయలు వేసి ఉత్తిగా పులుసు చేస్తాను, లేదంటే టమాటో యాడ్ చేస్తాను, దోసకాయ యాడ్ చేస్తాను. కానీ ఈ టైప్లో మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, నన్ను నమ్మండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని చూపిస్తున్న విధంగా ఈ మసాలాలన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ కర్రీలో వేసే స్పెషల్ పొడి అయితే తయారు చేసుకుంటున్నాము. దానికోసం ఒక్క బిర్యానీ ఆకు, 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక్క యాలుక, 5 నుంచి 6 వరకు లవంగాలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా ఏమేమి వేసానో, ఇవన్నీ కంపల్సరీగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాలు కూడా కాస్త వేగాలండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా దోరగా అయితే వేపుకోవాలి. సిమ్లో పెట్టి వేపుకోండి, కరెక్ట్గా వేగుతాయి అప్పుడే అన్నీ అనేది. ఇది కర్రీ చేస్తున్నాం అనగానే ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత 2.5 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం అండి. ఈ బియ్యాన్ని కూడా వేసుకొని బియ్యం కాస్త రంగు మారే వరకు అయితే వేపుకోవాలి. ఈ కర్రీలో ఇదంతా మసాలా అండి. ఇది పొడి చేసుకొని వేసుకుంటే కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం కలుస్తుంది. కొంచెం వేసుకున్నా సరే ఎంత టేస్టీగా ఉంటుందంటే ములక్కాయ కూర ఈ టైప్లో కూడా చేస్తారని నాకు అస్సలు తెలియదండి అంతకుముందు. ఈ కర్రీ టేస్ట్ చేస్తే మాత్రం ఎప్పుడు ములక్కాయలు తెచ్చుకున్నా కానీ ఈ కర్రీ చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చక్కగా అయితే వేపుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని మార్చుకోకూడదండి. దీంట్లో ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అలానే గసగసాలు అట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతకు మించి ఇంకా యాడ్ చేయకండి, అది వేరే టేస్ట్ వస్తుంది, ఇది వేరే టేస్ట్ వస్తుంది. ఒకసారి తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఈ మాత్రం బియ్యం వేగితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే చల్లారనిచ్చుకుందాము. చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇవి కాస్త చల్లారించుకోవాలండి. చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీలో వేసి మెత్తగా పొడి అయితే చేసుకోవాలన్నమాట. ఈ కర్రీలో ఎక్స్ట్రా మనం ఏ మసాలాలు వాడమన్నమాట, ఇది ఒక్కటే వాడుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిలోపు ఇంకా కర్రీని అయితే తాలింపు వేసుకుందాం. వేరే బాణీ పెట్టి దాంట్లోని 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి 2-3 ఎండుమిర్చిని అయితే ఇలా తుంచుకొని మీ ఘాటు తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కాస్త దోరగా వేపుకున్న తర్వాత దీంట్లోని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి దోరగా అయితే వేయించుకుంటున్నాము.
చూస్తున్నారు కదా, వీటన్నిటిని కూడా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ చేయండి, నమ్ముతారండి. ఒకసారి డిఫరెంట్గా చేయాలి అనుకున్న వాళ్ళు వీటిలో కొన్ని చేర్పులు మార్పులు కూడా చేసి చేసుకున్నా కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీలో కూర కారం తక్కువ వేస్తాం కాబట్టి మీ ఘాటుకు సరిపడా ఇలా పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఈ కర్రీ కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే 6 నుంచి 7 పచ్చిమిర్చి వరకు చీలికలు వేసుకున్నాను. 3 రెబ్బలు కరివేపాకును కూడా వేసుకొని బాగా దోరగా అయితే వేపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా కాస్త బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. ఆనియన్స్ వేసినప్పుడే ఒకసారి బాగా కలిపి వేయగానే దీంట్లో ములక్కాయ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ములక్కాయ కూడా యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే ములక్కాయలో కూడా ఉప్పు కారం అన్నీ వెళ్ళిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత వేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. చూస్తున్నారు కదా, కొంచెం ట్రాన్స్పరెంట్ అవుతున్నాయి. ఇప్పుడు ములక్కాయ కూడా వేసేసుకున్నారనుకోండి, ఉల్లిపాయతో పాటు ములక్కాయ కూడా మగ్గుతుందనమాట. నేను ఇక్కడ 2 ములక్కాయలను అయితే తీసుకున్నాను. చక్కగా పై పొట్టంతా తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోవాలి కర్రీ మొత్తం అనేది. ములక్కాయ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి లోపలికి ఉప్పు కారం వెళ్తేనే బాగుంటుంది, లేదంటే చప్పచప్పగా ఉండిపోతుంది. ఆ తర్వాత దీంట్లోని మన కూరకు సరిపడా పసుపుని అయితే వేసుకుంటున్నాను. పావు చెంచా వరకు పసుపుని, అలానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని మొత్తాన్ని ఇప్పుడే వేసుకోండి. కల్లుప్పు వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. ములక్కాయ చప్పగా ఉండకుండా కొంచెం లోపలికి అన్నీ వెళ్ళాలి కాబట్టి అందుకనే ఉప్పు పసుపు అనేది ముందు వేసుకున్నాను. అప్పుడే ములక్కాయ లోపలికల్లా వెళ్ళిపోతుంది. మనం ములక్కాయ తింటున్నప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోండి. ఇంక ఇటు సైడ్ అయితే ఈ పొడి చేసుకోవటానికి చల్లారిపోయాయి కదా, దాంట్లోని ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మెత్తగా అయితే పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న దాన్ని ఇంకా పక్కనైతే ఉంచుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు మీరు కొంచెం నలిగిన తర్వాత వేసుకోండి, సరిపోతుంది. నేనైతే ముందే వేసేసాను, వీడియో తీస్తున్నాననే కంగారులోని. మీరైతే కొంచెం నలిగాక వేసుకోండి, అప్పుడు మెత్తగా అయిపోతుంది. దీన్ని అయితే పక్కన ఉంచుకోవాలి. స్మెల్ అనేది పోకుండా మూత అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోయాయండి. ములక్కాయ కూడా మగ్గిపోయింది. ఒకసారి ఒక ములక్కాయనైతే తీసి గరిటెతోని గట్టిగా ఒత్తి చూడండి. ములక్కాయ మగ్గింది అంటే 2 ముక్కలుగా అవుతుంది. ఇలా అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇంక ఇటు సైడ్ ఈ పొడిని అయితే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసాను. ఈ పొడిలోని వాటర్ అయితే వేసుకోవాలండి. నీళ్ళు అయితే కలుపుకోవాలి. ఇలా నీళ్ళు కలుపుకోపోయినా కానీ కర్రీలో డైరెక్ట్గా నీళ్ళు వేసేసుకొని అది దగ్గర పడుతుంది అన్నప్పుడు ఈ పొడి చల్లుకున్నా బాగుంటుంది. ఇలా నీళ్ళు వేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది, ఎటువంటి ఉండలు లేకుండా. పొడిలోని వాటర్ అయితే వేసుకుంటున్నాం కదా, చూస్తున్నారు కదా.
ఇలా బాగా అయితే ఎటువంటి లంప్స్ లేకుండా కలుపుకోవాలి ఈ మసాలాని. ఆ తర్వాత ఈ మసాలా వాటర్ మొత్తాన్ని కూడా మనం ఏదైతే ఉడికించుకున్నామో ములక్కాయలు దాంట్లో అయితే వేసుకొని దీనికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి 15 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత కూర అనేది దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడే ఉప్పు కారాలు ఏమన్నా కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోండి. మనం ఆల్రెడీ మసాలాలు అన్నీ వేసేసాం కదా. ఇక్కడ నేనైతే కలర్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేస్తున్నాను. మా కూరకారం ఘాటు లేదు కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసాను. మీ కూరకారం ఘాటు ఉంటే హాఫ్ టేబుల్ స్పూన్ చాలండి. ఇలా కూరకారం కూడా వేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకుంటే దగ్గర పడిపోతుంది. అలా దగ్గర పడిపోయినప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేస్తే ఇంకా చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అయిపోతుంది అనమాట మనం తినే టయానికి. సరే కానీ తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. ఎలా వచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.